ఒక భక్తురాలి ప్రేమ, ఒక దేవుడి పరీక్ష, చివరికి శాపంగా మారిన ఆ భక్తి. చిన్న తులసి ఆకు వేయగానే ఆ తులసీదళం భారానికి సరితూగిన కృష్ణుడి కథ మనకు తెలుసు కదా. తులసి అనే పేరు వినగానే మనసు ఎందుకింత పవిత్రంగా మారుతుందో ఎప్పుడైనా ఆలోచించారా? ప్రతి హిందూ ఇంటి ముంగిట కనిపించే ఆ చిన్న తులసి చెట్టు వెనుక ఒక గాఢమైన ప్రేమ, ఒక అపారమైన భక్తి, ఒక హృదయ విదారకమైన శాపం దాగి ఉంది. అది సాధారణ మొక్క కాదు, దైవభక్తికి చిహ్నం, పాతివ్రత్యానికి ప్రతీక, పవిత్రతకు పరమరూపం. ఆమె పేరు వృంద. శ్రీ మహావిష్ణువుపై అచంచలమైన భక్తి కలిగిన మహాభక్తురాలు. కాని అదే భక్తి, అదే భర్త పట్ల నిబద్ధత చివరికి ఆమెను తులసిగా మారేలా చేసింది. ఎలా ఓ భక్తురాలి భక్తి శాపంగా మారి ప్రపంచమంతా పూజించే తులసిదేవిగా ఆవిర్భవించిందో ఇప్పుడు తెలుసుకుందాం. వృంద తండ్రి కాలనేమి అనే రాక్షసుడు. కాని వృందా మాత్రం రాక్షస సంతతిలో పుట్టిన చాలా దైవభక్తి కలది. ఆమెకు శ్రీ మహావిష్ణువు అంటే ప్రాణం. ప్రతిరోజూ ఆయన ఆరాధనలో మునిగితేలేది. విష్ణునామాన్ని జపించక, విష్ణువుని పూజించక తినేది కాదు, పవిత్రగంగని తాకేది కాదు. అటువంటి మహాభక్తురాలికి విధివశాత్తు జలంధరుడు అనే రాక్షసరాజుతో వివాహం జరిగింది. అతడు శివుడు తప్ప మరెవరూ తనను చంపలేరనే వరం పొందాడు. వివాహం వల్ల వృందా పవిత్రత, పాతివ్రత్యం జలంధరుడికి అపార శక్తిని ఇచ్చింది. దీంతో తాను శివాగ్నిలోంచి పుట్టినవాడే అయినా శివుణ్ణి కూడా ఓడించగలననే అహంకారంతో యుద్ధానికి సిద్ధమయ్యాడు. శివుడు మరియు జలంధరుడు మధ్య భయంకర యుద్ధం మొదలైంది. భూమి కంపించింది. దేవతలు తట్టుకోలేక విష్ణువును ప్రార్థించారు. దుష్టశిక్షణ, భక్తరక్షణ కోసం ఎన్నో చేసిన ఆయన భక్తురాలి భర్తను ఎలా చంపాలి అని సందిగ్ధపడ్డాడు. కాని జలంధరుడి వల్ల దేవతలు పీడింపబడుతున్నారని ఆలోచించి జలంధరుడి యుద్ధంలో ఉండగా విష్ణువు జలంధరుడి రూపంలో వృందా ఇంటికి వెళ్తాడు. మహావిష్ణువును తాకగానే వృందా తన భర్త కాదని తెలుసుకుని ఆయన్ను గండకీ నది సమీపంలో శాలిగ్రామ శిలగా మారమని శపిస్తుంది. ఆమె పాతివ్రత్యం భంగం కావటంతో జలంధరుడి శక్తి తగ్గిపోయి మహాశివుడి అస్త్రాలకు హతుడవుతాడు. ఆమె మహాపతివ్రత కాబట్టి ఆమె శాపం సాక్షాత్తు మహావిష్ణువుపై పనిచేసి స్వామి శాలిగ్రామశిలగా మారిపోతాడు. ఈ గండకీ నది నేపాల్లో ఉందని తెలుసు కదా మీకు? ఇక్కడి నుంచి లభించే శాలిగ్రామాలతోనే అయోధ్యలో శ్రీరాముడి విగ్రహం తయారైంది అంట. ఆ రాళ్లలో నేటికీ విష్ణుచక్రం, సూర్యరూపం కనిపిస్తాయట.
భర్త మరణించాడని తెలుసుకుని వృందా తన జీవితాన్ని ముగించుకోవాలనుకుంటుంది. అప్పుడే విష్ణుమూర్తి ఆమెతో, నీ భక్తి ఎంతో పవిత్రమైనది, అమూల్యమైనది. నీ భక్తిని నిత్యజీవంగా నిలిపేందుకు నిన్ను తులసిగా మారుస్తున్నాను. భూలోకంలోని ప్రతి ఇల్లూ నిన్ను పూజిస్తుంది. సౌభాగ్యం, శాంతి, సంతోషాల చిహ్నంగా నిలుస్తావు అని వరమిస్తాడు. అలా వృందా తులసిదేవిగా ఆవిర్భవించింది. అంతేకాదు, విష్ణువుతో పాటు ఆమె కూడా పూజలు అందుకుంటుంది. తులసిని పూజిస్తే అది విష్ణుపూజ చేసినట్లే, వృందా భక్తిని స్మరించినట్లే.